నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈజీగా ఉండే ఒక పరిహారం గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఇంతకీ పరిహారాన్ని ఎవరు చేసుకోవాలి, ఏంటి, ఇలాంటి విషయాలన్నీ కూడా ముందైతే తెలుసుకుందాం. తర్వాత పరిహారాన్ని ఎలా చేయాలనేది వన్ బై వన్ అన్నీ కూడా చెప్తానండి. ఈ పరిహారాన్ని మీరు చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లోనే మీకు మార్పు కనిపిస్తుంది. మీకు జీవితంలో అనేక రకాలైన కోరికలు ఉంటాయి. కోరికలు తీరాలని కోరుకుంటారు, సహజమే. కానీ ఎంత మీరు ప్రయత్నం చేసినా ఆ కోరికలు తీరవు. మన ఇంట్లో ఉండే వంటగదిలో ఉండే ఎండుమిరపకాయలు, అలానే పెసరపప్పు, బియ్యం, ఈ మూడు పదార్థాలతోనే అత్యంత శక్తివంతమైన ఒక పరిహారాన్ని అయితే చెప్పబోతున్నాను. మన పూర్వీకులు మన నిత్య జీవితంలో ఎక్కువగా సమస్యలు ఉన్నప్పుడు ఏది చేసినా కలిసి రాకపోవడము, ఇంకా కుటుంబ పరంగా ఎప్పుడు చూసినా ఇబ్బందులు రావడము, ఇలాంటివి జరిగేటప్పుడు ఈ చిన్న చిన్న పరిహారాలు చేసి ఆ సమస్యల నుంచి వాళ్ళు బయటపడేవారు. మనం కూడా ఈ పరిహారాన్ని చేసుకుని ఆ సమస్య నుంచి బయటపడచ్చు. జీవితంలో ఎప్పుడూ కూడా ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు వస్తూనే ఉన్నాయి. ఏది చేద్దామనుకున్నా కానీ చేయలేకపోవడం, ఇంకా dhanam వస్తూనే ఉంటుంది, సంపాదిస్తూనే ఉంటారు మీరు, కానీ చేతిలో డబ్బు అనేది ఉండదు. మీరు లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు, అప్పులు చేసి ఖర్చు పెట్టేస్తూ ఉన్నారు. అంటే వచ్చింది వచ్చినట్టుగా వెళ్ళిపోతుంది, ఇంకా ఎక్కువ డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి. అలాంటి సందర్భంలో మీరు ఏమనుకుంటారు? ఏదో ప్రయోగం జరిగిపోయిందండి, మా మీద ఏదో దిష్టి దోషాలు జరిగి తగిలాయని, ఇంకా ఎవరైనా ఏమైనా చేశారేమో, ఇలా జరుగుతుందేమో అని మీరు అనుకుంటూ ఉంటారు. అనుకుని జాతకాన్ని మీరు చూపించుకుంటారు. ఇక వాళ్ళు చూసిన తర్వాత మీ జాతకంలో కుజ ప్రభావము, చంద్ర ప్రభావము, బుధ ప్రభావము ఇలాంటివి ఉన్నాయని చెప్తారు. చెప్పిన తర్వాత మీరేం చేస్తారండి? ఆటోమేటిక్గా ఎవరైనా ఉంగరాలు పెట్టించుకుంటారు. అలా వాళ్ళు ఏం చెప్తే అలా చేసేస్తారు. కానీ మనకు జాతకరీత్యా అద్భుతంగా ఉంది. కానీ ఒక్కోసారి ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుందంటే మీ ఇల్లు మీకు సరిగ్గా లేదని అర్థం చేసుకోవాలి మీరు. అంటే మీకు మీ ఇల్లు సహకరించడం లేదని అర్థం చేసుకోవాలి. మీ ఇంటి వాస్తు పురుషుడు మీకు సహకరించడం లేదు అంటే ఇక్కడ వస్తున్న డబ్బు వస్తున్నట్టుగా ఖర్చు అయిపోవడము, అలానే ఉద్యోగంలో వ్యాపారంలోనూ స్థిరత్వం అనేది మీకు లేకపోవడము, ఇంకా ఉద్యోగాన్ని సరిగ్గా మీరు చేయలేకపోతూ ఉంటారు, ప్రమోషన్స్ రావు మీకు. వ్యాపారం చేసిన వారే అంటే ఎవరైతే చిన్న వ్యాపారస్తులు కానీ లేదంటే పెద్ద వ్యాపారస్తులు కానీ ఎవరైనా సరే సరైన గిరాకీ ఉండదు మీకు. ఏ పని మొదలుపెట్టినా కానీ ఆ పని ఆగిపోతుంది. ఇలా జరుగుతూ ఉంటుంది. ఇందాకే చెప్పాను కదండి, ఈ మూడు గ్రహాల యొక్క ప్రభావం వల్ల అలానే వాస్తు పురుషుడి ప్రభావం వల్ల ఇలాంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది మీకు. ఈ పరిహారం మీరు చేసుకుంటే అలాంటి పరిస్థితుల నుంచి మీరు బయటపడతారు. ఎవరైనా చేయొచ్చు, ఏ మతం వారైనా చేయొచ్చు, జాతి కులము ఇలాంటిది ఏదీ లేదండి. ఈ పరిహారాన్ని మీరు చేస్తే మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి మార్గాలు మీకు తెలుస్తాయి. మీ ఇంట్లో సకారాత్మక శక్తి పెరుగుతుంది, అంటే పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చండి. ఆడవారు నెలసరి టైంలో ఉన్నాకని చేసుకోవచ్చండి. ఆ వెసులుబాటు అయితే ఉంది ఈ పరిహారం విషయంలో.
ఇక పరిహారానికి కావలసిన వస్తువులు అన్నీ కూడా చెప్తానండి. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. లైక్ చేయని వారు సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్లో ఎన్నో రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు, పూజలు చాలానే ఉన్నాయండి మన ఛానల్లో. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీ సమస్యకు సంబంధించిన ఒక పరిహారాన్ని మీరు చేయగలిగేదాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పునైతే తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అలానే ఛానల్కి సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మీలో మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. సరేనండి, వీడియోనైతే ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక మనం ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటో ఒక దాని తర్వాత ఒకటి తెలుసుకుందాం. ఈ పరిహారానికి మనకు కావాల్సినవి ఒక ఏడు ఎండు మిరపకాయలు అవసరాలు ఉంటాయి. అంటే తొడిమితో ఉన్న ఏడు ఎండు మిరపకాయలు తీసుకోండి. ఇంకా పెసరపప్పు తీసుకోండి, అలానే బియ్యం కూడా. ఈ పెసరపప్పు, ఈ బియ్యం ఈ రెండు కూడా సమాన భాగాలుగా తీసుకోవాలి. అంటే మీరు పెసరపప్పు యాభై గ్రాములు తీసుకున్నారు, బియ్యం కూడా ఒక యాభై గ్రాముల చొప్పున తీసుకోవాలి, సమానంగా తీసుకోవాలి. లేదా మీరు వంద గ్రాములు తీసుకున్నారా, వంద గ్రాములు బియ్యం కూడా తీసుకోవాలి. అలా తీసుకోవాలన్నమాట. ఈ పరిహారాన్ని మీరు శుక్రవారం రోజున రాత్రి మీ పనులన్నీ కూడా పూర్తయిపోయిన తర్వాత మీరు పడుకోవడానికి వెళ్తారు కదండి, దానికి ముందుగా చేయాలి పరిహారాన్ని. ఇప్పుడు ఎవరైతే ఈ సమస్యలతో బాధపడుతున్నారని చెప్పాను కదండి, అలాంటి వారు మాత్రమే చేసుకోవాలి. ఇక పరిహారాన్ని చేసే ముందు మీరు కాళ్ళు చేతులు కడుక్కొని చేయాలి. ఇక స్నానాలు కట్టాలు అలాంటివి ఏమి కూడా చేయనవసరం లేదు. కాళ్ళు చేతులు కడుక్కొని చేయాలి. కుటుంబ సభ్యుల్లో నుంచి ఎవరైనా ఒకరు చేస్తే సరిపోతుంది. ఈ పరిహారం చేసిన దగ్గర నుంచి పూర్తయ్యే వరకు మీరు ఎవరితోనూ మాట్లాడకండి. మాట్లాడకుండా పూర్తిగా మీరు చేసే పరిహారం మీద మీరు కాన్సన్ట్రేషన్ పెట్టి చేయాలి. అలా చేస్తేనే మీకు పరిహారం పనిచేస్తుంది, లేదంటే ఫలితం రాదండి. అంటే మీరు పరిహారం చేస్తున్నారు, ఏదో ఫోన్లో మాట్లాడడము, ఏదైనా టీవీ చూసుకుంటూ అలా ఇలా చేశారనుకోండి, ఎలాంటి ఫలితం ఉండదు. మీ మనసు పూర్తిగా లగ్నం చేసే చేయండి. అంటే మీరు చేసేటప్పుడు అక్కడున్న పదార్థాన్ని మనం ప్రేరేపించి చేస్తేనే మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఫుల్ కాన్సన్ట్రేషన్ అనేది పెట్టి పరిహారం మీద చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఇక పరిహారాన్ని శుక్రవారం రోజున మాత్రమే చేయాలండి, మిగతా రోజుల్లో మాత్రం చేయకండి. చేస్తే విపరీతమైన ఆర్థిక నష్టాలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి అక్కడ ఉన్న పదార్థంలో ఉన్న శక్తిని మనం ఆ రోజున ప్రేరేపిస్తే మనకు మంచి ఫలితాలు ఉంటాయి. అర్థమైందనుకుంటున్నాను. ఇప్పుడు ఏదైతే చెప్పుకున్నామో డబ్బుకు సంబంధించి ఏదైతే ఒక నెగిటివ్ అనేది ఉందో దాన్ని తగ్గించి మనం పాజిటివ్ ఎనర్జీని మనం తెచ్చుకోవడం వల్ల మనకు డబ్బుకు సంబంధించిన సమస్యలు తగ్గిపోతాయి. కాబట్టి మీరు శుక్రవారం రోజునే చేయవలసి ఉంటుంది. ఈ విధంగా మీరు ఈ ఎండు మిరపకాయలు తీసుకోండి. ఈ ఎండు మిరపకాయల్ని మీ కుడి చేతిలో పట్టుకోండి. పట్టుకొని మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో, ఒక గది కానీ రెండు కానీ మూడు కానీ ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదుల్లోకి వెళ్ళండి. ఒక్కొక్క గదిలోకి వెళ్ళి చూపించాలి. ఎలా అంటే దిష్టి తీసినట్లుగా తీయాలి మీరు. అంటే క్లాక్ వైజ్గా కాకుండా యాంటీ క్లాక్ వైజ్గా మీరు పట్టుకొని తిప్పాలి. ప్రతి గదిలోకి వెళతారు. మీరు ఒక ఏడు సార్లు యాంటీ క్లాక్ వైజ్గా తిప్పండి.
అలా తిప్పిన తర్వాత ఆ చేతిలో ఎండుమిరపకాయలు ఉన్నాయి కదండి, వాటన్నిటిని కూడా అలానే పట్టుకోండి. పట్టుకొని మీ ఇంటి బయటికి వెళ్ళండి. బయటికి వెళ్ళి దక్షిణం వైపున వాటిని విసిరివేయండి. మేము అపార్ట్మెంట్స్లో ఉంటామండి మరి ఎలా అంటారేమో, మీరు ఉన్నా కానీ మీరు అక్కడి నుంచి బయటికి రండి. కాస్త బయటకు వచ్చి రోడ్డు మీదకి వచ్చి దక్షిణం వైపుకు వాటిని విసిరేయండి. మీకు అవకాశం ఉంటేనే చేయండి. అంటే గ్రామీణ ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో వారికి చాలా వరకు అవకాశం ఉంటుంది కాబట్టి చెప్తున్నానండి. బయటకు వచ్చేసి దక్షిణం వైపున విసిరేయండి, లేదా అపార్ట్మెంట్స్లో వాళ్ళు కూడా ఆ రకంగా చేయండి. ఒకవేళ దక్షిణం వైపున్న డ్రై అంటే డ్రైనేజ్ ఏదైనా ఉందనుకోండి, పర్వాలేదండి, డ్రైనేజీలో విసిరేయండి దక్షిణం వైపుకి. తర్వాత మీరు ఇంట్లోకి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కోండి. ఈ విధంగా మీ పని పూర్తయిపోతుంది. తర్వాత మళ్ళీ ఏం చేస్తారంటే మీరు మామూలుగా ఒక చిన్న బౌల్ తీసుకోండి. తీసుకొని ఇలాంటి బౌల్ తీసుకోండి మామూలుగా ఏదైనా. తర్వాత దాంట్లో మీరు తీసుకున్న పెసరపప్పు ఉంది కదండి, దానిని దాంట్లో వేయండి. ఇంకాను దీంట్లో ఈ బియ్యం కూడా ఉన్నాయి కదండి, ఈ బియ్యాన్ని కూడా వేసేయండి దాంట్లో. అంటే మీరు ఒక యాభై గ్రాములు తీసుకున్నా వంద గ్రాములు తీసుకున్నా సరిసమానంగా తీసుకుంటారు కదా, వాటిని గిన్నెలో వేసేయండి. తర్వాత దీంట్లోకి పదకొండు రూపాయలు కానీ ఇరవై ఒక్క రూపాయలు కానీ నూట ఎనిమిది రూపాయలు కానీ మీకు తోచినంత, అంటే పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ నూట ఎనిమిది రూపాయలు కానీ వీటిల్లో నుంచి పెట్టండి. ఆ గిన్నెలో పెట్టండి. పెట్టిన తర్వాత ఆ గిన్నె పైన ఒక మూత అనేది పెట్టేయండి. ఇలా పెట్టేసిన తర్వాత దీనిని మీ ఇంటి హాల్లో ఎక్కడైనా ఒక పక్కన పెట్టండి. పెట్టి తర్వాత మీరు పడుకోవడానికి వెళ్ళిపోండి. ఇక తర్వాత రోజున ఉదయం నిద్ర లేచిన తర్వాత స్నానాది కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోండి. చేసుకుని మీరు హాల్లో పెట్టున్నారు కదండి, ఏదైతే గిన్నెలో డబ్బులతో పాటు పెసరపప్పు బియ్యం అవన్నీ కూడా ఉన్నాయి కదా, వాటిని మీరు ఒక చిన్న పేపర్లో కట్టేసి ఎవరికైనా పేదవారికి దానంగా ఇవ్వండి. మీరు దానంగా ఇచ్చేటప్పుడు మీ మనసులో ఉన్న కోరిక తీరాలి అని చెప్పుకొని ఇవ్వండి, మనసులో అనుకొని ఇవ్వండి. ఈ విధంగా మీరు ఐదు శుక్రవారాలు చేయాలి. ఇలా చేస్తే ఎలాంటి సమస్యల నుంచి అయినా సరే మీరు బయటపడతారు. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుందండి. ఈ పరిహారం చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మీకు మార్పు కనబడుతుంది. కానీ పరిపూర్ణమైన విశ్వాసంతో చేస్తేనే మంచి ఫలితం వస్తుంది. ఇక్కడ విధానము, పదార్థంలో ఉన్న శక్తి, మీ మనసులో ఉన్న శక్తి, ఇంటిలో ఉన్న వాతావరణంలో ఉన్న శక్తిని ఇది ప్రేరేపిస్తుంది. మన కంటికి కనిపించని ఎన్నో శక్తులు మన చుట్టూ ఉంటాయండి, కానీ మనం గమనించం. జాతకరీత్యా కుజుడు కానీ బుధుడు కానీ చంద్రుడు కానీ ముగ్గురు కూడా దోషభూయిష్టంగా ఉంటే మన ఇల్లు సహకరించదు. అంటే మనకు వాస్తు పురుషుడు సహకరించడు. చేస్తున్న దానిలోనూ ప్రతి దాంట్లోనూ ఆటంకాలు వస్తాయి. ఇలా మీరు శుక్రవారం రోజున మీరు చేసి శనివారం రోజున దానంగా ఇస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. మరి మాకు దానంగా ఎవరు తీసుకోరండి, ఎలా అండి అని మాత్రం అనకండి. కుదిరితేనే చూడండి. లేదంటే మన ఛానల్లో ఒకే సమస్యకి అనేక రకాలైన పరిహారాలు ఉన్నాయండి. ఒకవేళ ఈ పరిహారాన్ని మీరు చేయలేకపోయినా పర్వాలేదండి, మీకు వీలయ్యే మన ఛానల్లో ఉన్న పరిహారాల నుంచి ఏదో ఒక పరిహారాన్ని మీరు ఎంచుకొని ప్రయత్నం చేయండి.
ఒకవేళ మీకు ఇప్పుడు చెప్పిన విధంగా అన్నీ కుదిరితే తప్పకుండా పరిహారం చేసుకోండి. పరిపూర్ణమైన మనసుతో చేస్తే ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లోనే మార్పు మీకు కనపడుతుందండి. చాలా మంచి పరిహారం, తప్పకుండా చేసుకోండి. మీరందరూ కూడా పరిహారాన్ని చేసుకుని లబ్ధి పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇలాంటి సమస్యలతో ఎవరైనా మీ చుట్టుపక్కల వారు కానీ, మీ రిలేషన్స్ వాళ్ళు కానీ, మీ ఫ్రెండ్స్ వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.